Hi friends, welcome to my channel. నేనైతే బర్త్డే పార్టీకి అయితే కొరమన్పాలెం వచ్చామని ముందు వీడియోలో చెప్పాను కదా. అయితే ఈ రోజు అయితే అమ్మ కూడా ఉంది ఇక్కడే. అయితే ఈరోజు food challenge అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఈరోజు ఫ్రైడే ఫ్రైడే సాటర్డే మనం ఎలాగో నాన్ వెజ్ తినాం. అయితే రోజు ఫుడ్ ఛాలెంజ్కి ఏది పెట్టుకుంటున్నాం అంటే వైట్ రైస్ వైట్ రైస్ ఇంకా ఫ్రైడే అంటే అందరి ఇంట్లోనే ఉన్నదే కదా, సాంబార్,
పప్పుచారమ్మా.
పప్పుచారు, పప్పుచారు అంటది. ఇంకేంటంటే బంగాళదుంప ఫ్రై, ఇంకా పచ్చ.
మనం ఏదైనా food challenge video చేసినప్పుడు మనం ఒక కొలత అయితే తీసుకుంటాం కదా, అంటే గరిటెతో వేసినా కూడా ఒకరికి ఎక్కువ అవ్వచ్చు, ఒకరికి తక్కువ అవ్వచ్చు. అదే మనం కొలత ఏదైనా తీసుకుంటే మనం చక్కగా ఇద్దరికి ఈక్వల్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను బాక్స్ అయితే తీసుకున్నాను. ఆ బాక్స్ నింపుగా రైస్ కూడా వేసాను. ఇక్కడ అక్క అయితే జోక్స్ వేస్తుంది, ఏమని మీరే అంత రైస్ వేసుకుంటే వెనకాతలు మేము ఉన్నాం కదా, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి క్యాజువల్ జోకులు అయితే వేస్తుంది. ఇంకా అక్కడ సాంబార్, అది సాంబార్ కాదు పప్పుచారు, ఎన్నిసార్లు గరిటెతో వేస్తావు, చక్కగా బాక్స్ ముంచేయవచ్చు కదా అని చెప్పేసి ఇంక వెంట వెంటనే జోక్స్. ఇంకా బంగాళదుంప ఫ్రై నా ఫేవరెట్, మీరు ఎక్కువ ఎక్కువ వేసేసుకోకండి అని చెప్పేసి ఇంకా జోక్స్కి బాగా నవ్వడం వల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్గా, ఇంకా అందరం ఉన్నాం కదా, కొంచెం డిస్టర్బెన్స్గా అయితే అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అమ్మకి నాకు అయితే నేను ప్లేట్లో అన్నం పెట్టేశాను. పెట్టేసి ఇంకా బాక్స్లో అయితే పప్పుచారు అయితే తీసుకుంటున్నాను. అసలు నేను ఫస్ట్ అమ్మని అడిగాను, అమ్మ food challenge video చేద్దామా అని చెప్పేసి అంటే అమ్మ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ చేద్దాం రా అని చెప్పేసి ఇంక పనులన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిల్లలు సైలెంట్గా ఉన్నారని చెప్పేసి మేమైతే food challenge అయితే చేస్తున్నాము. అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ అమ్మ అయితే ఒప్పుకున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎవరు గెలుస్తారు వీడియో మొత్తం చూడండి. నేనైతే షాక్ ఫుల్గా.
నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే అమ్మ తినలేదు, కన్ఫామ్గా నేనే తినగలను, నేనే గెలుస్తాను అని చెప్పేసి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నాను. కానీ అదంతా తప్పు అయింది. ఎందుకంటే నేను ఫస్ట్ తినేటప్పుడు చాలా ఫాస్ట్గా తిన్నాను, కానీ నాకు కొంచెం సేపటికే నా పొట్ట అనేది నిండిపోయింది. ఇంక నేను చాలా స్లో అయితే అయిపోయాను. అమ్మ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నది. నిజంగా ఫుడ్ ఛాలెంజ్ అయితే అమ్మ చాలా బాగా చేసింది. ఇంకోసారి ఎప్పుడైనా నేను నర్సీపట్నం వెళ్ళినప్పుడు కన్ఫామ్గా అమ్మతో అయితే ఇంకో ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే చేస్తాను. ఇంకా ఫైనల్గా అమ్మ పప్పుచారు కూడా తాగేసింది. నాదైతే ఫినిష్ అయిపోయింది అని చెప్పేసి అంటుంది. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.